హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారండి చెప్పడం మర్చిపోవద్దు కామెంట్స్లో. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఒక చాలా చాలా స్పెషల్ డే అండి, నా లైఫ్లోనే స్పెషల్ డే అనమాట. నేనైతే ఈరోజు ఒక ఈవెంట్కి వెళ్తున్నాను. అసలు హైదరాబాద్ వచ్చిన ముఖ్య కారణం అయితే ఇదే, సోషల్ మీడియా సమ్మిట్ అనే ఈవెంట్కి అయితే వెళ్తున్నానండి. ఈరోజు నాకు Sociawood స్పెషలిస్ట్ అవార్డు కూడా వచ్చిందనమాట. ఇది నా first event and first award అండి. నా హ్యాపీనెస్ ఇంకా మీరే అర్థం చేసుకోండి ఎలా ఉంటుందనేసి. వీడియో ఫుల్గా చూడండి లాస్ట్ వరకు, చాలా చాలా బాగుంటుంది. మాదాపూర్ అండి, అంటే టీ హబ్కి వెళ్తున్నాము. టీ హబ్లో వచ్చేసి ఈవెంట్ ఉంది. సో ఇక్కడ చూసారా ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో అసలు బిల్డింగ్స్ అన్నీ కూడా. వెళ్ళే దారిలో అయితే చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశాను అనమాట. ఇది హైటెక్ సిటీ కదా. అక్క హైదరాబాద్లో మీరు ఎక్కడ ఉంటున్నారు, మీరు తీసుకున్న రూమ్ డీటెయిల్స్ ఇవ్వండి అని చాలామంది అడుగుతున్నారండి. నేను ఈ వీడియో లాస్ట్లో అయితే మీకు షేర్ చేస్తాను. సారీ అండి, చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, బట్ నేను అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే ట్రిప్కి వెళ్ళాము కదా, ఫుల్ తిరగడమే సరిపోతుందండి, అర్థం చేసుకుంటారనుకుంటున్నా. ఇంకా నేను ఆ రోజు సిక్స్కి లేచానండి. మార్నింగ్ సిక్స్కి లేచి రెడీ అయ్యి క్యాబ్ మాట్లాడుకుని ఇంకా మేమైతే ఇదిగోండి టీ హబ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. యాక్చువల్గా ప్రోగ్రామ్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుందని చెప్పి అన్నారు. ఫస్ట్ ఈవెంట్ కదా, సో ఆన్ టైం అక్కడ ఉండాలి అన్నట్టుగా బయలుదేరాను అనమాట. నేను వెళ్ళేసరికి కొంతమంది వచ్చారు, ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు, ఆఫ్టర్నూన్ వరకు వస్తూనే ఉన్నారండి. youtubers అంతా కూడా మెల్లగా వచ్చారు, I mean influencers అందరూ. ఈ రోజైతే చీఫ్ గెస్ట్ కింద యాంకర్ సుమా గారు ఉంటారు కదండి, ఆవిడ, తర్వాత దిల్ రాజు గారు, అలాగే మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, ఇంకా కొంతమంది పెద్ద పెద్ద వ్యక్తులే వచ్చారండి. నేను ప్రైజ్ ఎవరి చేతుల మీద తీసుకున్నానంటే విరాజ్ అశ్విన్ గారు ఉంటారు కదండి, బేబీ మూవీలో హీరో, ఆయన చేతుల మీద తీసుకున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ వచ్చేసి కాసేపు సాంగ్స్ పాడారండి, సాంగ్స్ అలాగే గిటార్ ప్లే చేశారు. ఇంకా తర్వాత పిల్లలు డ్యాన్స్లు వేశారనమాట, క్లాసికల్ డ్యాన్స్లు చాలా బాగా చేశారండి. సాంగ్స్ కూడా చాలా చాలా బాగా పాడారనమాట. ఇద్దరు అమ్మాయిలు పాడారు, అలాగే ఒక అబ్బాయి వచ్చేసి గిటార్ ప్లే చేశారు. చాలా చాలా బాగా జరిగిందండి ప్రోగ్రామ్ అయితే. చూసారా పిల్లలు ఎంత చక్కగా వేస్తున్నారు డ్యాన్స్. అయితే నాకు ఇది ఫస్ట్ ఈవెంట్ కదండి, కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యాను అనమాట. వెళ్ళగానే నేను అంత చాలా మంది ఉన్నారు, ఫొటోస్ ఇవన్నీ కొంచెం పక్కన నర్వస్గా ఫీల్ అయ్యాను, కొంచెం పక్కన హ్యాపీగా ఉందనమాట. కొంచెం సేపు అయిన తర్వాత నేనైతే ఈ ఈవెంట్లో కలిసిపోయాను. అంటే కొంచెం ఫస్ట్ సిగ్గుగా అది ఉంటుంది కదా, అదొక ఫీలింగ్ ఫస్ట్ టైం అటెండ్ అయినప్పుడు ఉంటుంది మనకు. అండ్ కొంతమంది అయితే one or two times three times ఈవెంట్స్కి అటెండ్ అయిన వాళ్ళు, అలవాటైన వాళ్ళు కూడా ఉన్నారు. నాకైతే ఇదే ఫస్ట్ ఈవెంట్ అండి. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా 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 thanks అండి. సో అండ్ కొన్ని కల్చరల్ ప్రో కొంచెం కల్చరల్ ప్రోగ్రామ్ గురించి వీళ్ళని కూడా తీసుకొచ్చారండి. లైక్ కోయిదొర వేషాల్లో అలా ఉన్నారు కదా, సో వాళ్ళని అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, అందరూ కూడా ఇక్కడ కూర్చుని ఉన్నారు. ఈ youtubers కానివ్వండి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయి ఉన్నారనమాట. సో వాళ్ళందరికీ ఒకసారి వీడియో అయితే అలా తీసేసాను చిన్నగా. ఈవిడ మీ అందరికీ తెలిసే ఉంటారండి, ప్రవల్లిక రిచ్చక్క ఛానల్ ఉంది కదా ఆవిడండి. తర్వాత ఈవిడ వచ్చేసి స్నేహ గారు అనమాట. స్నేహ గారు అండ్ వాళ్ళ హస్బెండ్ వీళ్ళిద్దరూ కూడా. సో వీళ్ళతో కూడా ఒక సెల్ఫీ తీసుకున్నాను. చాలా మందితో అయితే తీసుకున్నానండి, ఇంకా షేర్ చేస్తాను, ఫ్రంట్ వస్తాయి వీడియోస్ చూడండి. నేను ఎవరెవరితో ఈ సెల్ఫీ వీడియోస్ తీసుకున్నానని చెప్పేసి చూపిస్తాను. సో వాళ్ళు నేను చూపించిన వాళ్ళల్లో మీకు ఫేవరెట్ యూట్యూబర్ ఎవరనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి, ఓకేనా? అండ్ తర్వాత వచ్చేసి ఇదిగోండి దిల్ రాజు గారు వచ్చారు, సుమా గారు వచ్చారు, శ్రీధర్ బాబు గారు వచ్చారు. సో వన్ బై వన్ వీళ్ళైతే మాట్లాడారండి, మంచి మంచి విషయాలు అయితే షేర్ చేశారు. ఫస్ట్ రౌండ్ టేబుల్స్లో ఉన్న వాళ్ళైతే మిలియన్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అండి. నెక్స్ట్ ఫస్ట్ రోలో ఉన్న వాళ్ళైతే నేను ఫస్ట్ రోలో కూర్చున్నాను, సెవెన్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ అలా సబ్స్క్రైబర్స్. అండ్ వెనక్కి వెనక్కి five lakhs four lakhs step by step అయితే అందరినీ కూర్చోబెట్టారనమాట ఫస్ట్ నుంచి లాస్ట్కి.
రంగాలలో అవిరల అనర్గల పలుకుల ఆరామ సుమ. సో వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అంతేకాదు, కేరళలో పుట్టి
మీరు కొంచెం ప్రిపేర్ అయ్యి వచ్చారా?
మీకు ప్రిపరేషన్ అవసరం లేదు. సుమా అడ్డతో టెలివిజన్ అడ్డలంతా ఆక్యుపై చేస్తారండి మన సుమా గారు.
Thank you, thank you so much for all the kind words అండి. మంత్రివర్యులు శ్రీధర్ గారికి, అలాగే దిల్రాజు గారికి, ప్రముఖులందరికీ కూడా ఆ, నమస్కారం. జనరలీ నేనే ఈవెంట్స్ అన్ని మైక్ తీసుకొని స్టేజ్ని కాస్త శుభ్రం చేసి మాట్లాడుతూ ఉంటాను. కానీ ఈరోజు గెస్ట్గా రావటం, అందులోనూ కొంచెం లేట్ అయ్యింది, నన్ను క్షమించాలి అందరూ. I take complete responsibility of that. And ఈరోజు అనిల్ గారు ఇన్వైట్ చేశారు కార్యక్రమానికి, వెరీ హ్యాపీ అసలు.
సుమా గారు, దిల్ రాజు గారు, మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, ఇంకా చాలామంది అయితే వన్ బై వన్ ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కళ్ళు మాట్లాడారండి. ఇక్కడ అందరి మాటలు నేనైతే యాడ్ చేయలేదు, సుమా గారి మాటలు కొన్ని అయితే యాడ్ చేశాను. సో మళ్ళీ వీడియో లెందీ అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇలా ముఖ్యమైన వ్యక్తులందరినీ దగ్గర దగ్గరగా చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఈవెంట్ అంతా కూడా చాలా చక్కగా జరిగింది. వీళ్ళంతా వన్ బై వన్ మాట్లాడేసిన తర్వాత ఇలాగా అందరినీ కూడా సత్కరించారనమాట. So one by one chief గెస్ట్లందరికీ కూడా ఇలాగా చిన్నగా సన్మానం చేసినట్టుగా అందరినీ కూడా సత్కరించారండి. అండ్ ఈవిడ వచ్చేసి భవానీ పాఠశాల భవానీ గారండి. సో మీ అందరికీ తెలిసే ఉంటారు ఈవిడ కూడా. అండ్ తర్వాత ఈవిడ సౌజన్య గారు అనుకుంటండి, సౌజన్య గారు అక్కడే పరిచయం అయ్యారు నాకు ఈవిడ కూడా. అండ్ ఈ అమ్మ మీ అందరికీ తెలిసే ఉంటారండి, ఈవిడ కూడా లహరి, ఈవిడ నానమ్మ చదస్తాలని చెప్పేసి వీడియోస్ చేస్తారు కదా, ఈవిడ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. సో వాళ్ళతో కూడా కొన్ని సెల్ఫీస్ సెల్ఫీ వీడియోస్ అయితే నేను తీసుకున్నానండి, సరదాగా మెమొరబుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి అన్నీ ఇందులో అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా అదిగోండి చాలా వరకు ఈవెంట్ అయితే కంప్లీట్ అవుతుంది. బట్ ఫుడ్ దగ్గర మాత్రం చాలా లేట్ అయిపోయిందండి. ఎంత లేట్ అయిందంటే నాకైతే ఫుల్గా నీరసం వచ్చేసింది అనమాట. ఈరోజు నేను ఫోర్ ఫార్టీ ఫైవ్కి మాకు దొరికిందండి. అంటే ఇక్కడ ఫ్యామిలీస్తో వచ్చేసారనమాట. ఓన్లీ క్రియేటర్ని ఇన్వైట్ చేశారు, ఒకళ్ళు ఇద్దరు వస్తే సరిపోయేది. బట్ ఫ్యామిలీస్తో ఒక్కొక్కరు అయితే ముగ్గురు నలుగురు కూడా వచ్చారండి. అందుకనేసి ఫుడ్ సరిపోలేదని చెప్పేసి అక్కడ అక్కడ వర్క్ చేసే వాళ్ళు చెప్పారు. సర్లే అని చెప్పేసి ఇంకా అలా వెయిట్ చేసాము, లైన్లో నుంచున్నాము. మాకైతే అసలు దొరకలేదు. లోపల ఈవెంట్ అంతా చూసుకుని ఇంకా లంచ్కి వెళ్ళండి అన్నప్పుడు వచ్చాము. అప్పటికే ఇంకా లైన్స్ ఫిల్ అయిపోయి ఉన్నాయన్నమాట. చాలామంది అయితే ఇంకా భోజనం చేసేసారు, ఫుడ్ కూడా అయిపోయింది. త్రీ ఫోర్ టైమ్స్ అయితే తెప్పించారండి ఫుడ్ బయట నుంచి. ఫస్ట్ అయితే ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ కూడా తెప్పించారు, స్టార్టర్స్ ఏవేవో ఉన్నాయి. మా మాకైతే అవన్నీ దొరకలేదన్నమాట. ఎందుకంటే లైన్స్లో ఉన్నాము, లోపలికి వస్తున్నాం, బయటకు వస్తున్నాము, ఈలోపు అవార్డ్స్ ఇస్తారేమో అని ఒక టెన్షన్. సో ఇదంతటి వల్ల అనమాట. ఇంకా ఈవిడ కూడా యూట్యూబరేనండి, ఈవిడతో కూడా చిన్న వీడియో తీసుకున్నాను. మాకు ఫైనల్గా వైట్ రైస్, పప్పు, సాంబార్, అదొక అదేదో పొడి దొరికిందనమాట. సో లాస్ట్ బ్యాచ్లో మేమైతే లంచ్ చేసాము. ఫైవ్ అయింది ఇంకా మేము లంచ్ చేసేసరికి. అప్పటికి ఇంకా లోపలికైతే వచ్చేసామండి. ఇంకా ఈవెంట్ అయితే జరుగుతూ ఉంది. ఈలోపు విరాజ్ అశ్విన్ గారు కూడా వచ్చారండి. సో తర్వాత ఎఫ్ఎం వాళ్ళు కాసేపు మాట్లాడారనమాట. అంటే ఎవరెవరి ప్రోగ్రామ్స్ ఏ టైంకి ఉంటాయని చెప్పేసి వాళ్ళు చెప్పా చెప్తూ మాట్లాడ మాట్లాడారు. అది కూడా చూసాము. చూసిన తర్వాత ఇదిగోండి నాకైతే అవార్డు ఇచ్చారు. ఇంకా నాకు చాలా ఫస్ట్ అయితే కొంచెం టెన్షన్గా, ఒక పక్కన హ్యాపీగా, కొత్త కొత్తగా అనిపించిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. అండ్ తర్వాత చిన్న ఇంటర్వ్యూ లాగా తీసుకున్నారనమాట, మీరు ఎలా ఫీల్ అయ్యారండి ఏంటండి అని చెప్పేసి. సో యూట్యూబ్ జర్నీ కోసం అని చిన్నగా అడిగారు అంతే. సో వాటికైతే నేను ఆన్సర్ ఇచ్చాను. సో ఇలా అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా నేను అవార్డు తీసుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే అక్కడ లేనండి. చాలా నీరసం, ఫీవర్ వచ్చేసింది అనమాట నాకు. యాక్చువల్గా నేను కొంతమందిని కలిసి వెళ్దాము సరదాగా, మళ్ళీ ఏమైనా వీడియోస్ తీసుకుందాం, చాలా మందితో నేను ఫొటోస్ అవి తీసుకోలేదు కదా, ఇంకిద్దరు ముగ్గురితో తీసుకున్నాను అంతే జస్ట్ అని చెప్పేసి అనుకున్నాను. కానీ నాకైతే అసలు హెల్త్ బాగాలేదండి, తేడా వచ్చేసింది. నాకు ఇక్కడి నుంచి తెలిసిపోతుంది అనమాట. ఫుల్ ఫీవర్ అండి, ఇంకా మీరు చెప్తే నమ్మరు, అంత ఫీవర్ వచ్చేసింది అనమాట. ఒళ్ళు తూలుతుంది బాగా. బయట అయితే బయట వెయిట్ చేయడమే ఇంకా ఎక్కువగా ఉంది. క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ ఏమీ బుక్ అవ్వలేదు మాకు, ఎంత ట్రై చేసినా సరే. లాస్ట్కి ర్యాపిడోలో ఒక ఆటో అయితే బుక్ అయిందండి, ఫోర్ హండ్రెడ్ ఏమో తీసుకున్నారు. సో మేమైతే టీ హబ్ బయటకు వచ్చేస్తున్నామండి. ఇది టీ హబ్ మొత్తం కూడా ఇలా ఉంది. నేను వీడియో తీసినంత వరకు తీసాను, మొత్తం తీయకపోయినా. సో బయటకు వెళ్ళగానే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. సరదాగా ఇక్కడ బాగుందన్నమాట, అంటే క్లైమేట్ బాగుంది, వ్యూ బాగుందని చెప్పేసి మా హస్బెండ్ ఏదో అలా చిన్న చిన్న వీడియోస్ అయితే షూట్ చేశారనమాట నాకు. సో ఇలా జరిగిందండి ఈవెంట్ అయితే. మీకు ఎలా అనిపించింది అన్నది షేర్ చేయండి నాకు. సో ఈవెంట్ జరిగి అయిపోయిన తర్వాత మేము ఇంకా చెప్పాను కదా చివరికి ఒక ఆటో బుక్ అయిందని చెప్పేసి మేమైతే రూమ్కి వెళ్తున్నాము. ఇప్పుడు రూమ్ డీటెయిల్స్ చెప్తాను, చెప్పమని అడుగుతున్నారు కదా. శివం అని ఉంటుందండి, సత్యసాయి ట్రస్ట్ అని ఉంటుందన్నమాట. అక్కడ తీసుకున్నాము. అక్కడ రీజనబుల్ ప్రైజెస్లో రూమ్స్ అయితే దొరికాయండి మాకు. అంటే ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో మనకు అక్కడ రూమ్స్ అయితే దొరుకుతాయండి, A C non A C rooms. So మేమైతే అక్కడ తీసుకున్నాం అనమాట. ఆ దట్టు మాకు అక్కడ రిలేటివ్స్ ఇంటికి బాగా దగ్గరలో ఉంది, అది తెలిసిన తెలిసిన వాళ్ళు మా రిలేటివ్స్కి వాళ్ళు అని చెప్పేసి అక్కడైతే మా పెద్దనాన్నగారు బుక్ చేశారండి రూమ్స్. సో ఇంకా మేము రాగానే అక్కడే దిగిపోయాము. అక్కడి నుంచి చాలా దూరం అండి event, one and half hour ఎంతో మాకు వచ్చేటప్పుడు పట్టింది. వెళ్ళేటప్పుడు ఫార్టీ మినిట్స్లో వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు మాత్రం మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అనుకుంటా పట్టేసింది. వర్షం, ట్రాఫిక్, ఆటో ఆయనకి సరిగ్గా దారి తెలియలేదు, మా వెళ్ళడానికి ఆ ట్రస్ట్ దగ్గరికి వెళ్ళడానికి సరిగ్గా దారి తెలియలేదు. సో కన్ఫ్యూజ్ అయిపోయారనమాట. సో రూమ్ రూమ్ డీటెయిల్స్ అయితే అవేనండి, నాకు తెలిసినవి అయితే నేను షేర్ చేశాను మీతోటి. అండ్ ఇది వచ్చేసి ఇదిగోండి ట్యాంక్ బండ్. ఇవన్నీ కూడా నేను ఆటోలో వెళ్తూ మా హస్బెండ్ అయితే వీడియో షూట్ చేస్తున్నారనమాట. నాకు ఫుల్ చలి, ఈ వర్షానికి ఒక పక్కన ఫీవర్ స్టార్ట్ అయిపోయి ఇంకా ఆటోలోనే అలా పడుకుండిపోతున్నాను అనమాట. కళ్ళు మూతలు పడిపోతున్నాయి. మళ్ళీ మా హస్బెండ్ లేపి అదిగో అటు చూడు ఇటు చూడు అంటుంటే మళ్ళీ లేచి చూసి మళ్ళీ పడుకుని అలా చేస్తున్నాను. ఎంత బాగుందో కదా వ్యూ అయితే, చాలా బాగుంది. నాకైతే నిజంగా చెప్పనా అండి, నాకు మా ఊర్లో ఉన్నంత ప్రశాంతత అయితే ఇక్కడ అనిపించలేదండి. ఇన్ని తిరిగాము, ఇంత చూసాం, కానీ ఆ ట్రాఫిక్, ఆ ఇది, ఇంకా అసలు ప్లేసెస్ చాలా ఉన్నాయి చూడడానికి. ఇంకా చూసినా మా మేము చూడ మేము చూడలేని ప్లేసెస్ కూడా చాలా ఉన్నాయి. కాకపోతే నాకు మా రాజమండ్రిలో ఉన్నంత ప్రశాంతత అయితే హైదరాబాద్లో లేదు. ఆ ట్రాఫిక్ ఏంటి, ఆ జనం ఏంటి, ఆ దూరాలు ఏంటి, అసలు నాకు మా ఊరే బాగా ఇష్టం అండి. మరి మీరేమంటారు దీనికి? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సొంత ఊరు కన్న తల్లి లాంటిదనే సామెత ఊరికనే పుట్టలేదు. రూమ్కి వచ్చాక మంచూరియన్ బిర్యానీ తెచ్చుకున్నారండి మిగతా వాళ్ళు. నాకు బాగాలేదని చెప్పేసి ఇదిగోండి ఇడ్లీ తీసుకొచ్చారు. ఇంకా నాకు సూప్ కూడా తీసుకొచ్చారండి. కొంచెం ఇడ్లీ కొంచెం సూప్ తాగి మందులు వేసుకున్నా. Bye bye.